హాయ్ అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇది వచ్చేసి మా పాప బర్త్డే ముందు రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే మా డాడీ వస్తున్నారు. సో మా డాడీ కోసం అయితే పిల్లలిద్దరు బాగా వెయిట్ చేస్తున్నారనమాట. సో మా డాడీని చూడగానే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో చూడండి, ఇద్దరు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా నాన్నకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం. సో తాతయ్యతో కలిసి వీళ్ళిద్దరైతే చాలాసేపు హ్యాపీగా ఉంటారు. సో అంత ఇష్టం అనమాట. సో చూడండి, ఇద్దరు కూడా ఎలా కిసెస్ చేస్తున్నారో. చిన్నపిల్లలకి ఇంకా మా డాడీ కూడా చిన్నపిల్లల్ని చూసి చిన్నపిల్లడు అయిపోతాడు అనమాట. అంత బాగా అంత ప్రేమగా చూసుకుంటారు. సో ఇంకా వీళ్ళ కోసం వచ్చేటప్పుడు చాలా అయితే తీసుకొచ్చారు. సో ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అనేవి అయితే నేనైతే ఇక్కడ చూపిస్తాను. రేపు వచ్చేసి మా పాప బర్త్డే. సో మా పాప బర్త్డే కోసమని మా డాడీ అయితే ఇక్కడికి వచ్చారు. సో మా డాడీ ఒక్కరే వచ్చారు, మా మమ్మీ రాలేదనమాట. సో ఇక్కడైతే ఏం తీసుకొచ్చారా అని చూస్తూ ఉంది మా పాప. సో చూడండి వీళ్ళిద్దరూ. సో ఆబ్వియస్లీ ఇంటికి ఎవరైనా వస్తే ఫస్ట్ అయితే ఇంకా ఏం తీసుకొచ్చారా అని చూస్తారు కదా. ఇంకా మా పాప చాలా డేస్ నుంచి మా డాడీని టైగర్ అయితే అడుగుతుంది. సో అంటే ఫోన్ చేసినప్పుడు చెప్తూ ఉందన్నమాట, టైగర్ కావాలి టైగర్ కావాలి అని అడిగింది. సో అందుకనేసి ఇద్దరి కోసం చిన్న చిన్న టైగర్స్ అయితే తీసుకొచ్చారు. సో ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఆ రెండింటికి మా ఇద్దరు పిల్లలు ఏంటంటే ఇద్దరికి సేమ్ ఉండాలండి. సో ఒకరికి ఒకటి ఇంకొకరికి వేరేది ఇస్తే ఇద్దరు మాత్రం ఏడుస్తారనమాట. అందుకనేసి ఇద్దరికి కూడా సేమ్ తీసుకొచ్చారు. మీకైతే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. సో అది కాకుండా ఒకరి బర్త్డే అయినా కూడా ఇద్దరికి కూడా డ్రెస్సెస్ తీసుకురావాలి. అక్క బర్త్డే అని చెప్పి చెల్లికి డ్రెస్ తీసుకురాకుండా ఉంటే సో అలాంటివి ఏం కుదరదు అనమాట. సో కంపల్సరీగా ఎవ్రీ బర్త్డేకి మా డాడీ డ్రెస్సెస్ అయితే ఇద్దరికి తీసుకొస్తారు. సో చూడండి, వీళ్ళిద్దరికీ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారు. సో అవి చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో తాతయ్య అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఫ్రీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారనమాట. సో చూడండి, ఇంకా వాటితో పాటు మా చెట్టుకు కాసిన మ్యాంగోస్ అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. పోమోగ్రానైట్స్ అలాగే మ్యాంగోస్ అలాంటివన్నీ కూడా తీసుకొచ్చారు. సో తీసుకొచ్చిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టి చూస్తున్నారనమాట. ఇద్దరికి కూడా సేమ్ డ్రెస్ తీసుకురావాలి. ఏ బొమ్మలు తీసుకొచ్చినా కూడా సేమ్ ఉండాలన్నమాట. సో మా ఇద్దరు పిల్లలు ట్విన్స్ కాదు, కాకపోయినా ఇద్దరికి మాత్రం సేమ్ కావాలని ఏడుస్తారు. సో ప్రతి వస్తువు మేము ఏం కొన్నా కూడా సేమ్ ఉండేలాగే కొంటాము ఇద్దరికి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఏం పార్షియాలిటీ అయితే చూపించము, ఇద్దరికి సేమ్ తీసుకుంటాం అనమాట. సో తీసుకొచ్చిన రెండు డ్రెస్సెస్ చూడండి ఈ విధంగా పెట్టుకుని చూస్తున్నారు. సో వాళ్ళకి సైజ్ కరెక్ట్గా తెలియక కొంచెం పెద్దగానే అయిపోయాయి అవి. సో అయినా కూడా తాతయ్య తీసుకొచ్చారు కాబట్టి చాలా హ్యాపీ. సో ఇక్కడ పోమోగ్రానైట్స్, యాపిల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట.
సో ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోయినా, లేదంటే ఒకరితో మాట్లాడి ఇంకొకరితో మాట్లాడకపోయినా కూడా వీళ్ళిద్దరు ఎంత అలుగుతారో తెలుసా. So most of the members children అయితే ఈ విధంగానే ఉంటారు కదా. సో చూడండి, ఇంకేం తీసుకొచ్చారా అని చూస్తూ ఉంటారనమాట. సో తీసుకొచ్చినవన్నీ కూడా ఇస్తున్నారు. ఇంకేమేమి తీసుకొచ్చారు అని నేను అన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే మా డాడీ ఫోన్లో చెప్పారు కొంచెం చిన్న సైజ్ తీసుకొస్తామని, కానీ ఇంకా చిన్నగా అయిపోతే ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టి చిన్నది తీసుకోవడం బాగోదనేసి ఇంకా మేము కొంచెం పెద్దగైనా పర్లేదు ఇంకా కొంచెం పెద్దది తీసుకురమ్మని అయితే చెప్పాము. ఎందుకంటే మేము కూడా ఆల్రెడీ డ్రెస్సెస్ తీసుకున్నాం కాబట్టి. సో ఇవి పెద్దగైనా కూడా మేము తీసుకొచ్చినవి వేసేసి ఇవి పెట్టేసి తర్వాత వేయచ్చు కదా అనేసి కొంచెం పెద్ద సైజు తీసుకురమ్మని చెప్పాము. కాకపోతే అవి కొంచెం ఇంకా పెద్దగానే అయిపోయాయి. సో పర్లేదులేండి, ఇంకా 2-3 మంత్స్కి అయితే వచ్చేస్తాయి. కానీ సో ఈ పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంది. సో పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందనమాట. సో ఎవ్రీ ఇయర్ మా డాడీ తీసుకొచ్చిన డ్రెస్ మాత్రమే ఫస్ట్ వేసుకుంటారు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో కేక్ కట్ చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళ డాడీ కొనిచ్చినవి అయితే వేసుకుంటారు అన్నమాట. సో ఇదైతే కంపల్సరీ జరుగుతుంది. అందుకనేసి ఇక్కడ మా పెద్ద పాపకు వేసి చూశారు, తర్వాత చిన్న పాపకు కూడా వేస్తున్నారనమాట. సో అలా ఒకరికి వేసి ఒకరికి వేయకుండా ఉంటే ఇంకా ఏడుపు స్టార్ట్ అయిపోద్ది, గోల స్టార్ట్ అయిపోద్ది అనమాట. సో మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. సో ఇంకా వీటికి తగ్గట్టు బ్యాంగిల్స్ ఇంకా వాళ్ళ ఆంటీ కూడా కొన్ని అయితే పంపించారు. సో ఏమేమి పంపించారు అనేవి అయితే నేనైతే ఇక్కడ చూపిస్తానండి. సో చూడండి, ఇంకా బర్త్డే ముందు రోజు ప్రిపరేషన్ అయితే చాలా ఉంటుంది కదా. సో మెహందీ పెట్టుకోవడం అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే తాతయ్య రావడం బాగా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకనేసి తాతయ్య కోసం వెయిట్ చేసి చేసి సో డాడీ అయితే వచ్చేసారు. ఇంకా తాతయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. సో మనవరాలు కూడా చాలా హ్యాపీ. ఇంకా డ్రెస్ వేసి చూసి కూడా బాగా మురుస్తూ ఉంటారు. ఇద్దరికి సైజ్ అనేది కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చారు. కాకపోతే చిన్న పాపకు తీసుకొచ్చింది పెద్ద పాపకు సరిపోతుంది. కాకపోతే మళ్ళీ పెద్ద పాప ఏడుస్తుంది, చిన్న పాప కూడా ఏడుస్తుంది కదా తన డ్రెస్ తీసి వేస్తే అని ఇంకా మేమైతే వేయలేదన్నమాట. సో వచ్చిన డ్రెస్ అయితే చూసి ఇంకా ఈ విధంగా చూసుకుంటున్నారు. సో దీనికి తగ్గట్టు బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చారనమాట. సో ఆ టైగర్ని అయితే వదలట్లేదండి, టైగర్ పెట్టుకొని ఆ టైగర్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట.
సో యాక్చువల్లీ మేము సండే మార్కెట్లో ఒక టైగర్ అడిగాము. సో అదైతే 2000 అయితే అన్నారనమాట. సో అది చాలా పెద్దగా ఉంది, కాకపోతే అది అంత కాస్ట్ అని మాకు అనిపించలేదు. సో అంత పెట్టి మేమిద్దరికి తీసుకోవాలంటే కుదరదు కాబట్టి ఇంకా మా డాడీకి చెప్తే మా డాడీ అయితే కొంచెం చిన్నవి చూసి తీసుకొచ్చారనమాట. సో ఇంకా వీళ్ళిద్దరైతే ఆ రెండింటితో అయితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో చూడండి ఎంత బాగా మా డాడీ అయితే చిన్నపిల్లల్ని చూసి మురిసిపోతూ ఉంటారు. సో ఇద్దరు మనవరాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో మాకంటే కూడా మా పిల్లలంటేనే ఇష్టం, అసలు అంత ఇష్టం అనమాట మా డాడీకి. ఇంకా మనవరాలు ఇద్దరు కూడా తాతయ్యతోనే చాలా ఫ్రీగా ఉంటారు. అసలు ఎంత ఫ్రీగా ఉంటారంటే అసలు అంత చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇద్దరు కూడా కలిసి ఉంటే టైం అనేది ఫాస్ట్గా అయిపోతుంది. సో చూడండి ఇక్కడైతే మా చెల్లి మా ఇద్దరు పిల్లల కోసం వాచెస్ కూడా పంపించింది. వాళ్ళు చిన్న వాళ్ళే అయినా కూడా ఇంకా మా చెల్లి కూడా ఏదో ఒకటి పంపిస్తూ ఉంటుంది అనమాట. సో చూడండి 2 వాచెస్ అయితే పంపించింది. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో దీంట్లో లైట్ కూడా వస్తుంది, అంటే పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళైతే పెట్టుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఇంకా వీళ్ళకి మా చెల్లి పంపించింది. సో ఈ విధంగా ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటారనమాట. మా చెల్లి బ్యాంగిల్స్ ఇంకా ఇవి క్లిప్స్ అలాంటివన్నీ కూడా పంపిస్తూ ఉంటుంది. సో మా ఇంట్లో ఉన్న ఇద్దరు చిన్నపిల్లలు ఎవరంటే వీళ్ళిద్దరే కాబట్టి చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆబ్వియస్గా బాగానే చూసుకుంటారు కదా, కానీ ఇంకా చాలా ప్రేమగా చూసుకుంటారు అనమాట. చాలా ఇష్టం. చూడండి తాతయ్యతో పెట్టించుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. సో మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా కామెంట్ చేయండి. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
Bye.